Welcome to Jyothi matrimony. మీకోసం ఈరోజు మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకొచ్చాను. ఇప్పుడు నేను చెప్పబోయే మ్యారేజ్ ప్రొఫైల్ని పూర్తిగా చూసిన తర్వాత మీకు తెలిసిన బంధువులకి, స్నేహితులకు, ఇతర వాళ్ళకి షేర్ చేయండి. మిమ్మల్ని దాటి వెళ్ళిన ఈ సంబంధం వేరెవరికైనా దక్కుతుందేమో, అలా వాళ్ళకి కూడా మీరు పరోక్షంగా సహాయం చేసిన వారు అవుతారు. జ్యోతి matrimony ద్వారా ఒక జంట ఒకింటి వారయ్యారంటే ఆ జంట కాపురం నూరేళ్లు పంటే. 24 ఏళ్లలో 10,000 మంది జ్యోతి matrimony ద్వారా ఒకటయ్యారంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు జ్యోతి matrimony పై అపారమైన నమ్మకాన్ని సంపాదించిందని తెలుస్తుంది. చక్కని పెళ్లి సంబంధానికి, మిక్కిలి సంతోషానికి చక్కని వేడుక జ్యోతి matrimony. మీ ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటే జ్యోతి matrimony లో రిజిస్టర్ అవ్వండి చాలు. మీకు నచ్చిన సంబంధాలను మీరే సెలెక్ట్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఏ క్యాస్ట్ నుంచి మ్యాచ్ వచ్చిందో చూసేద్దాం. ఈ మ్యాచ్ అమ్మాయిదండి. పేరు జాగృతి, వయసు 29 సంవత్సరాలు, డేట్ ఆఫ్ బర్త్ ఏప్రిల్ 24, 1994, native place Nalgonda జిల్లా నకిరేకల్. చదువుకుంది ఎంబీఏ. హైదరాబాద్లో కార్పొరేట్ ఆఫీస్లో జాబ్ చేస్తుంది. ప్రయాణం 10 లక్షల ప్యాకేజ్తో ఉంది. తల్లిదండ్రులు నకిరేకల్లోనే ఉంటారు. వీళ్ళకి కోళ్ల ఫార్మ్స్, చేపల చెరువులు ఉన్నాయి. ఇక వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి గౌడ్స్. జాగృతికి ఒక చెల్లెలు ఉన్నారు, అన్నయ్య ఉన్నారు. అన్నయ్య మ్యారీడ్, చెల్లి చదువుకుంటుంది. ఆర్థిక పరంగా స్థిరపడిన కుటుంబం. జాగృతి హాస్టల్లో ఉంటూ జాబ్ చేస్తున్నారు. 35 సంవత్సరాల లోపు ఉండి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న అబ్బాయిని భర్తగా కోరుకుంటున్నారు. పెళ్ళైనా సరే తన ఉద్యోగాన్ని ప్రోత్సహించే వారైతే మంచిది అని జాగృతి వాళ్ళ పేరెంట్స్ ఒపీనియన్. సో చూశారు కదా జాగృతి మ్యారేజ్ ప్రొఫైల్. ఈ సంబంధం మీకు నచ్చినట్లయితే జ్యోతి matrimony ని అప్రోచ్ అవ్వండి. Thank you.